శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి నాలుగు లక్షల క్యూసెక్కులకు పైగా వరద వస్తుంది. దీంతో అధికారులు మరో రెండు గేట్లను తెరిచారు. మొత్తం ఏడు గేట్ల ద్వారా నీటిని నాగార్జున సాగర్ డ్యాంకు వదులుతున్నారు. క్రస్ట్ గేట్లు, పవర్ జనరేషన్, ఎత్తిపోతలు కలిపి అవుట్ఫ్లో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులుగా ఉంది. రెండు వందల పదహైదు టీఎంసీలకు గాను రెండు వందల ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉంది.
డ్యామ్ దగ్గరలో ఉన్నా, ఇంకా పోలే పైకి. బావా డ్యామ్ పంపిస్తా.
శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి నాలుగు లక్షల క్యూసెక్కులకు పైగా వరద వస్తుంది. దీంతో అధికారులు మరో రెండు గేట్లను తెరిచారు. మొత్తం ఏడు గేట్ల ద్వారా నీటిని నాగార్జున సాగర్ డ్యాంకు వదులుతున్నారు. క్రస్ట్ గేట్లు, పవర్ జనరేషన్, ఎత్తిపోతలు కలిపి అవుట్ఫ్లో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులుగా ఉంది. రెండు వందల పదహైదు టీఎంసీలకు గాను రెండు వందల ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉంది.
పైన డ్యామ్ దగ్గరలో ఉన్నా, ఇంకా పోలే పైకి. బావా డ్యామ్ పంపిస్తా.
పైన డ్యామ్ దగ్గరలో ఉన్నా, ఇంకా పోలే పైకి. బావా డ్యామ్ పంపిస్తా. అన్నా.